అండి అందరికీ నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చానండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ కాదు, ఇవన్నీ కూడా మిస్టేక్స్లోనే థౌసండ్ అమ్మిని, అంటే మిస్టేక్స్ లేకపోతే ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ మధ్యలో ఉండేటటువంటి శారీస్. కోరా కోరా టిష్యూ శారీస్ అండి. ఇది పళ్ళు పాటు అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజు. పక్కా మిస్టేక్ శారీస్ అండి. ఎక్కడ మిస్టేక్ అంటే మాత్రం
పళ్ళు కాదండి, బ్లౌజ్. ఇది పళ్ళు.
ఎక్కడ మిస్టేక్ అని అడగద్దు, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అసలు పడిన రేటు కంటే పడేసి పెట్టుతున్నటువంటి వీడియో. మిస్టేక్ శారీస్ పక్కా మిస్టేక్ వస్తాయండి, ఎక్కడైనా రావచ్చు. బార్డర్లో మీకు పోగులు పోయినట్టు ఉండొచ్చు, లేదంటే ఎక్కడైనా మిస్టేక్ రావచ్చు. ఎక్కడొచ్చిందో చూపించండి, అలా అయితే తీసుకుంటాను మాత్రం అనొద్దు. అసలు లక్ ఈ ప్రైస్కి దొరికితే హ్యాపీగా తీసేసుకోవడమేనండి, అంతకంటే బెస్ట్ ప్రైస్ అయితే రాదు. జస్ట్ త్రీ నైంటీ నైన్కి మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయి. ఉన్న కలెక్షన్ అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాను. పిల్లలు లెహంగాస్కి యూజ్ చేసుకుంటారా, శారీస్ యూజ్ చేసుకుంటారా, మీ ఇష్టం. శారీస్కి హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా యూజ్ అయ్యే శారీసే, కానీ ఓపెన్ చేసి చెక్ చేసి ఇది లేక ఇలాగ మనకి ఏంటంటే మొత్తం కలిపి పెట్టడం జరుగుతుంది. జస్ట్ త్రీ నైంటీ నైన్కి మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయండి. ఇందులో ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ చూపించడం జరుగుతుంది. Don't miss collection. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. ఇది ఒక్కటే నా తరపు నుంచి నేను చెప్పగలుగుతాను అంతే. ఏంటి అంటే ఇవన్నీ ఓపెన్ చేసి చెక్ చేస్తే మీకు తెలియదండి, చాలా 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 బాగున్నాయి. ఏదో కార్నర్లో అంచులు పోవడం, ఎక్కడో చిన్న మిస్టేక్స్ అంతే. అయినా కూడా ఇదిగోండి అంచులంటే ఇలాగా అంతే. సో సూపర్గా ఉందండి. Piece to piece, cost to cost sale అన్నట్టుగా అదిరిపోయింది. జస్ట్ త్రీ నైంటీ నైన్కి మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయి. డైలీ వేర్ డోలాలండి. డోలాల్లో మనకి ఇది వచ్చేసరికి కొంచెం వద్దులేండి ఇది. సో ఇదిగోండి డోలా శారీస్ అనమాట. జస్ట్ మనకి టూ నైంటీ నైన్కి అందుబాటులో ఉన్నాయి. బ్లౌజ్ వస్తుంది, ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. బ్లౌజ్లో ఎక్కడైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. ప్రతిదానికి షిప్పింగ్ ఎక్స్ట్రా, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లు అడగద్దు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంది. అయినా మిస్ప్రింట్ వస్తుందేమోనని పెట్టేయడమేనండి. ఏదైనా మిక్స్ లాట్. సో మొత్తం బల్క్లో ఉన్నవన్నీ ఏంటంటే ఇక సండేస్కి సేల్ కింద పెట్టేయడం అంతే. టూ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉన్నాయి. ముందు ఈ టిష్యూలన్నీ మళ్ళీ ఇవి అదే ప్రైస్ పెట్టామంటారు. సో ఇదిగోండి, ఇది three ninety nine. So three ninety nine అండి శారీ, త్రీ నైంటీ నైన్. ఇవి టిష్యూస్ త్రీ నైంటీ నైన్. మొత్తం క్లియర్గా వినండి, విన్నాకే బుక్ చేసుకోండి. బుటీస్ మారుతాయి, కలర్ కాంబినేషన్స్ ఒకటే, బుటీస్ మారుతాయి. ముందు ఇలాంటి వెయ్యి అంటున్నా నేను. బుటీస్ మారుతాయండి, కలర్లు అన్నీ ఒకటే కానీ బుటీస్ మారుతాయి. ఇదిగో ఇది ఇలాగ కార్నర్లో ఏదైనా ఇలా పోగులు, ఇలాంటి మిస్టేక్స్ ఉన్నా కూడా, ఎంత సూక్ష్మ లోపాలు ఉన్నా కూడా మనం క్లియరెన్స్లో పెట్టేస్తున్నామండి. జస్ట్ టూ నైంటీ నైన్కి మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ఎక్కడైనా మిస్టేక్ తగిలితే తగలచ్చు, వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే ఓపెన్ కూడా చేస్తున్నామండి, ఇంతకీ ఓపెన్ పెట్టలేనివి కూడా ఉన్నాయి, బట్ అయినా కూడా ఇందులో అయితే కలిపి పెట్టేస్తున్నాం మనం. Don't miss collection, వీలున్నంత వరకు చక్కగా తీసేసుకోండి, మిస్ అయితే చేసుకోవద్దు. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయండి, అంతే అమ్మాలి కూడా. ఇవి ప్రైస్ చెప్పాలి అంటే ఎవరు చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. జస్ట్ మీకు ఇటు ప్రైజింగ్ వచ్చేటప్పటికి వద్దు, జస్ట్ టూ నైంటీ నైన్కి మీకు అందుబాటులో. సో ఇదొకటండి మిస్ ప్రింట్ అంతే, ఇంక ఇది కూడా లేకుండా మనకి రావాలంటే రావు, అదొకటి అర్థం చేసుకోండి. టూ నైంటీ నైన్ అండి, just two ninety nine. So three ninety nine అండి.
చిన్న ఇదిగో ఇదిగో
జస్ట్ ఇది ఇదే మిస్టేక్. దీని ప్రైస్ వచ్చేసరికి only three ninety nine. So ఇది వచ్చేసరికి వితౌట్ బ్లౌజులు అండి, జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. వన్ నైంటీ నైన్ వితౌట్ బ్లౌజులు. పళ్ళు బార్డర్ ఏమి ఉండదు, శారీ అంతా చెక్స్ బుటీస్, బట్ పళ్ళు మాత్రం రిచ్ పళ్ళు ఇస్తారు. వన్ నైంటీ నైన్ అండి, నూట తొంభై తొమ్మిది రూపాయలు ఇది. వన్ నైంటీ నైన్ బాగుంటుంది పీస్ అయితే సూపర్ ఉంటుంది.
పక్కన
నెక్స్ట్ వన్ వచ్చేసరికి డైలీ వేర్ వాళ్ళకండి. ఇది వచ్చేసరికి రేనియల్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రేనియల్ అనమాట. ఒకలాంటి షిఫాన్ లుక్ అయితే వస్తుంది మీకు. బ్లౌజ్ అయితే ఉంటుందండి శారీస్కి.
బ్లౌజ్.
జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. డైలీ వేర్ వాళ్ళకి యూజ్ అవుతాయి. వన్ నైంటీ నైన్ రేనియల్ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం షిఫాన్ లుక్ అయితే వస్తుంది. One ninety nine price. Open అయితే చేయట్లేదండి. జస్ట్ వన్ నైంటీ నైన్కి మీకు శారీస్ అందుబాటులో ఉన్నాయి. నూట తొంభై తొమ్మిది రూపాయలండి. సో చూసుకోవచ్చు మీరు చక్కగా. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకుండా తీసుకోండి. ఇదిగోండి ఉల్లిపట్టు కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. గ్రీన్లో టూ ఉన్నాయి, ఉల్లిపట్టు కలర్లో టూ ఉన్నాయి, ఎల్లో వేసాము, ఎల్లో కూడా టూ ఉన్నాయి. గ్రే కలర్ రెండు గ్రేలు ఉన్నాయండి. ఒకటేమో ఈ గ్రే, ఒకటేమో ఈ గ్రే, రెండు గ్రేలు ఉన్నాయి. పింకులు కూడా టూ ఉన్నాయండి. సో వీటిలో కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి ఇది ఒక కలరు. సో దీనికి దీనికి కూడా వేరియేషన్ ఉందండి, ఒక లిటిల్ బిట్ వేరియేషన్, పెద్ద వేరియేషన్ లేదు, కొంచెం వేరియేషన్ ఉంది. సో ఇవి ఇవన్నీ కూడా మీకు వన్ నైంటీ నైన్ ప్రైస్కే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా? వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.